కలలకు నిలయం కాదంటే నిన్ను నన్ను పొగిడేదెవరో చెప్పు నేస్తమా, జర చెప్పు నేస్తమా. ఆ అబ్దుల్ కలాముకైనా నీకైనా నాకైనా మెదడు అన్నది ఒకే విధము సోదరా, ఒకే వరము చూడరా. మెదడు అన్నది ఒకే విధము చూడరా, ఒకే వరము చూడరా. నీకైనా నాకైనా మనకైనా మీకైనా విజయమన్నది ఒకే రోజులో రాదు నేస్తమా, అలసాధ్యమైనది లేదు నేస్తమా. ఆ అబ్దుల్ కలాముకైనా నీకైనా నాకైనా మెదడు అన్నది ఒకే వరము చూడరా, ఒకే విధము చూడరా. కలలకు నిలయం కాదంటే నిన్ను నన్ను పొగిడేదెవరో చెప్పు నేస్తమా, జర చెప్పు నేస్తమా, జర చెప్పు నేస్తమా.